Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు సిద్ధమైంది. రాష్ట్రంలోని మొత్తం తొంభై స్థానాలకు అక్టోబర్ ఒకటిన పోలింగ్ జరగనుంది. సో ఆ రాజకీయ పార్టీలు సన్నాహాలు ప్రారంభించేశాయి. అదే సమయంలో కొన్ని చోట్ల రాజకీయ పోరు కూడా కనిపిస్తుంది. ఫ్యాక్షనిజం, టికెట్ కేటాయింపులు వంటి అవకతవకలు రాజకీయ ఆధిపత్యం చలాయిస్తున్నాయి పార్టీలు. కాగా బీజేపీ హ్యాట్రిక్ సాధిస్తుందా లేక Congress మళ్లీ అధికారంలోకి వస్తుందా అనే దానిపైన అందరి దృష్టి పడింది. రెండు వేల పంతొమ్మిది హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ముప్పై ఏడు, Congress ముప్పై రెండు, జేజేపీకి పన్నెండు, ఇతరులకు తొమ్మిది సీట్లు వచ్చాయి. రాష్ట్రంలో జేజేపీతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున బీజేపీ మరియు బీ జేజేపీ కూటమి విచ్ఛిన్నమైంది. సో మనోహర్ లాల్ భట్టర్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. అదే రోజు కొత్త ముఖ్యమంత్రిగా నాయబ్ సింగ్ సైని ప్రమాణ స్వీకారం చేశారు. హర్యానాలో హ్యాట్రిక్ విజయాలు సాధిస్తుందనే పూర్తి విశ్వాసంతో పార్టీ ఉందని సీఎం నయాబ్ సింగ్ ఆశాభావం వ్యక్తం చేశారు. చాలా కరాఖండి కూడా చెప్పుకొస్తున్నారు. హర్యానాలో ఎన్నికలకు సంబంధించిన బీజేపీ ర్యాలీలు కూడా ఇప్పటికే ప్రారంభించేసింది. కైతాల్లో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి నాయబ్ సింగ్ సైని ప్రసంగించారు. అక్టోబర్ నాలుగున ఫలితాలు వెల్లడి కానున్న తరుణంలో అత్యధిక ఓట్లతో మూడోసారి కమలం వికసిస్తుందని కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. అయితే పార్టీ ఫ్యాక్షనిజం, ఇంకా సీట్ షేరింగ్ మరియు అధిక వ్యతిరేకత వంటి సవాళ్లు ఇప్పుడు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. పదేళ్లుగా రాష్ట్ర రాజకీయాల్లో పార్టీ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ అధిష్టానం వ్యతిరేక తరంగాన్ని అధిగమించడం ఇప్పుడు సవాల్గా మారనుంది. టికెట్ల పంపిణీకి సంబంధించి త్వరలో బీజేపీకి భారీ సమావేశం ఏర్పాటు చేయనుంది. అయితే అధికార వ్యతిరేకత వేవ్ను ఎదుర్కోవడానికి బీజేపీ అనే అనేక ప్రజా సంక్షేమ పథకాలను ప్రకటించింది. సో అవి అప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. Congress కూడా ఫ్యాక్షనిజం పెద్ద సమస్య. ఇక్కడ భూపేందర్ సింగ్ హుడా, ఇంకా రణదీప్ సూర్జేవాలా మరియు కుమారి సెల్జాలకు వారి సొంత గ్రూపులు ఉన్నాయి. సో ఈ గ్రూపులతో ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఈ మధ్య హుడా ప్రెస్ కాన్ఫరెన్స్ నుంచి ఏ నాయకులు కనిపించకుండా పోవడం కూడా జరిగింది. అయితే ఎన్నికల ముందు వీరి మధ్య భిన్నమైన ఐక్యత కనిపిస్తుంది. దీంతో పాటు టికెట్ల పంపిణీపై కూడా Congress నేతల నుంచి వ్యతిరేకత ఎదురు ఎదుర్కోవాల్సి రావచ్చు. సో గత ఎన్నికల్లో కూడా కనిపించింది ఈ వాతావరణం. సో ఈసారి కూడా టికెట్ రాకపోవడంతో మరికొంతమంది నేతలు బగ్గుమంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఓట్ల శాతం పెరిగినప్పటి నుంచి Congress దూకుడు వైఖరిని అవలంబిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో Congress బీజేపీ మధ్య పోటీ నెలకొని రెండు పార్టీలు ఐదు ఐదు లోక్సభ స్థానాలు గెలుచుకున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ ఖాతా కూడా తెరవలేదు. అయితే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న అధికార వ్యతిరేకత రంగాన్ని సద్వినియోగం చేసుకోవచ్చని ఆ పార్టీ భావిస్తుంది. సో హర్యానాలోని తొంభై స్థానాల్లో ఉండగా మెజార్టీకి నలభై ఆరు సీట్లు అవసరం. Congress బీజేపీల మధ్య హోరాహోరీ పోరు కనిపిస్తుంది. గత ఎన్నికల్లో కూడా చూసినట్లుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో జేజేపీ పెద్ద పాత్ర పోషించింది. సో ఒక రకంగా పెద్దన్న పాత్ర పోషించింది. ఈ ఎన్నికల్లో జేజేపీ ఆప్ పొత్తు పెట్టుకున్నాయి. అయితే రాష్ట్రంలో ముక్కోణ పోటీ జరిగే అవకాశమే లేదు. సో నిజంగా ఈ రాష్ట్రంలో ఎవరు ఎక్కువ మెజార్టీతో గెలుస్తారని మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.